ఇప్పుడు కన్యాదానం చేసేటువంటి తాంబూలం మీ అందరి దగ్గరికి వస్తుంది. అందరూ కూడా మండితే ఆ తాంబూలం పట్టుకొని తిరిగి ఆయన లక్ష్మీ వెంకటరమణ గోవింద అనే నామం చేస్తూ ఉండాలి. రామ శిబిరంతి ప్రథమరక శిశు బిందు గజూరవ పరుకుత్సనల హరిశ్చంద్రాభ్య షట్చక్రవర్తి ధిరధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంబ కిరాత శూరసేన సేవల తెంకణ కొంకణ మత్స్య మద్ర పార్శ్వధూర్జువ యవన జ్వాలాంధ సాల్వచేది సింధువత్యాద్యనేక దేశ విదేశ భాష భూమిపాల విచిత్రకే భాగీరథి గౌతమీ నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుదా భీమరథి తుంగభద్ర రేణుకామలాపహారీ కావేరీ కృతమాలా విశోక కౌశికీ గండకీ విచిత్రకా వశిష్ఠ ప్రవరా కాశ్యపి సరయూ సర్వపాపః కుశావతి ఫల్గుని కరతోయ పుణ్యదా ప్రణీతాది అనేక మహాపుణ్యనది ప్రవర్తతే. అయోధ్యా మధురా మాయా కాశీ కాంచీ అవంతికాపురీ ద్వారావత్యాది పుణ్యపురీ విరాజితే. ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే దశమ్యాముపరి ఏకాదశ్యాం భృగువాసరయుక్తాయాం. అందరూ చెప్పండి. అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ సాంతపన వాజపేయ మేధాది క్రతు సంపూర్ణ సకల శుభఫల అవాప్తి అర్థం శృతి శృతి స్మృతి పురాణోక్త సంపూర్ణ కన్యాదాన సఫల అవాప్తి అర్థం మయా సహ పూర్వే దశ మత్ వంశానాం మాతృ వంశానాం ఉభయకుల ఉత్పన్నానాం ఏకవింశతి తమ పితృ గణానాం నరక లోకాతు ఉండాలి. ఇంకొక భక్తుడు రావాలి, ఇంకొక భక్తుడు, ఇంకొకరు అయ్యా తీసుకొచ్చేటి ఇచ్చేసి మళ్ళీ ఇంకో పాత్ర తీసుకొని మీ దగ్గరికి వస్తారు. మీకు తోచిన
కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాః త్వద్దానాన్ విశ్వం హరః సర్వభూతా సాక్షిణ్యః సర్వదేవతాః అస్యామి పితॄణాం ధారణాయ వై కన్యా సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామ.
నిశ్శబ్దంగా ఉండండి.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప ఆపత్సారణై ధ్రువత్రయాదిశయ్య ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య పురాణ పురుష శర్మణో నత్రే శేషశాయి శర్మణః పౌత్రాయ విష్ణు శర్మణః పుత్రాయ సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ భూలక్ష్మి.
వాహనం కావాలి, చేపిస్తారు కదా కమిటీ ఆలయ సభ్యులు భక్తులు, చేపిస్తారా లేదా? రైట్, సంతోషం. తతః సుముహూర్తమాచరిష్యే. జీలకర్ర బెల్లం కట్న కానుకలు పెట్టారు. మరి బండి ఎప్పుడు కొనిస్తారు స్వామికి? దీపావళి కొనిస్తారా కొత్త అల్లుడికి? మత్వ క్షమస్వ జనార్దన క్షమస్వ భూలక్ష్మి. ప్రార్థనం సమర్పయామి అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం లక్ష్మీనారాయణ యత్పూజితం మయా దేవ మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనేన బ్రాహ్మణ సహాయేన కృత.